అందరికీ నమస్కారం మాస్టర్స్. సమస్త గురు మండలిలో ఉన్న సమస్త గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. సద్గురు తపస్వి మహారాజ్ జీవిత చరిత్రలో ఇరవై ఒకటవ అధ్యాయము గురునానక్ దర్శనం. వారణాసి వలె ప్రయాగ క్షేత్రంలో కూడా సన్యాసి కొన్ని రోజులు నదీ తీరాన నిలబడి తపస్సు చేశాడు. సన్యాసి కళ్ళు తెరిచి బాహ్యస్థితికి వచ్చేవరకు ఒక బ్రాహ్మణుడు భక్తిపూర్వకంగా ఒక పళ్ళెంలో కొన్ని పూరీలు తెచ్చి భిక్ష స్వీకరించమని కోరారు. పూరీలు తీసుకొని తీసుకున్నాడు సన్యాసి. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒక రోజు హిందూ తిరుగుబాటుదారులో ఒకడైన మహారాష్ట్ర వీరుడు నానాసాహెబ్ వచ్చి సన్యాసిని దర్శించాడు. తనను తాను పరిచయం చేసుకున్నాడు. బ్రిటిష్ రక్షక భటులకు పట్టుబడకుండా కాన్పూర్ కారాగారం నుంచి తప్పించుకొని వచ్చిన వైన్యం సన్యాసికి తెలియచేశాడు. ఆ సమయంలో కాషాయ దుస్తులు ధరించిన సాధు వేషంలో ఉన్నాడు నానాసాహెబ్. తనకు మనశ్శాంతిని ప్రసాదించమని కన్నీరు కారుస్తూ సన్యాసిని ప్రార్థించాడు. నానాసాహెబ్ ఆవేదనను ఉపశమింపచేస్తూ అతనికి ఆధ్యాత్మిక విద్యను బోధించాడు. హిమాలయాల్లో గల ఒక అనుకూల ప్రదేశాన్ని సూచించి అక్కడ ప్రశాంతంగా భగవన్నామ స్మరణలో శేష జీవితం గడపమని నానాసాహెబ్కు హితవు చెప్పాడు. తాను మధురలో స్థిరపడినట్టుగా చెప్పాడు. నానాసాహెబ్ సన్యాసికి నమస్కరించి వెళ్ళిపోయాడు. కొన్ని ఏండ్లు గడిచిన తర్వాత సన్యాసిని మధురలో ఉండగా నానాసాహెబ్ సన్యాసిని మళ్లీ దర్శించుకున్నాడు. నానాసాహెబ్ దుఃఖాన్ని తొలగించిన తర్వాత కొన్ని రోజులకు సన్యాసి ప్రయాగ క్షేత్రం విడిచిపెట్టి కాన్పూర్ వైపు ప్రయాణం సాగించాడు. ఒక అరణ్యంలో నడుస్తూ ఉండగా పెద్ద వర్షం మొదలైంది. మూడు రోజుల పాటు కుండపోతగా వర్షం కురిసింది. అంత పెద్ద వర్షం ఆయన అది వరకు ఎన్నడూ చూడలేదు. ఒక పెద్ద పక్క పెద్ద శబ్దం చేస్తూ గాలి, ఇంకొక పక్క చెవులు చిల్లులు పడే ఉరుములు, వేరొక పట్ల కండ్లు మెరుపిట్లు కొరిపే మెరుపులు, ఇలా ఎడతెరపి లేకుండా ధారాపాతంగా వర్షం పడుతూ ఉంది. ఎడమ చెయ్యి ఒక చెట్టు త్వరలో దూర్చి మూడు రోజులు ఆ చెట్టు కింద నిలబడ్డాడు ప్రణవ జపం చేస్తూ సన్యాసి. వాన వెలిసాక చెట్టు త్వరలో నుంచి ఎడమ చెయ్యిని పైకి తీశాడు. ఆ చెట్టు త్వరలో నుంచి ఒక పెద్ద నాగుపాము వచ్చి సన్యాసి పాదాల దగ్గర చుట్టు చుట్టుకొని కూర్చుంది. పామును బుజ్జగించి ఆశీర్వదించి అక్కడి నుంచి ముందుకు నడిచి సాగి సాగించాడు ఆత్మయోగి. కొన్ని రోజులు గడిచాక కాన్పూర్ దగ్గర నది ఒడ్డున చేరుకున్నారు. నది ఒడ్డున కొద్ది కాలం నిలబడి వానకు తడవడం వల్ల వచ్చిన బడలిక పూర్తిగా తీర్చుకున్నాడు. ఆ తర్వాత ఎంతో దూరం నడిచి నైమిషారణ్యంలో ప్రవేశించాడు. గోమతి నదీ తీరాన నడిచి వెళ్తూ ఉండగా దానిలో పురిచర్మం మీద కూర్చున్న ఒక సాధువు కనిపించాడు. సాధువుకు నమస్కరించాడు. సాధువు సన్యాసికి తిరిగి నమస్కరించలేదు. పైగా తిరస్కార భావంతో అలక్ష్యం చేశాడు. ఇంతలో ఎక్కడి నుంచో ఒక తేలు వచ్చి గర్వంతో విర్రవీగుతున్న సాధువును గట్టిగా కాటు వేసింది. బాధ భరించలేక బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టాడు. తన అసభ్య ప్రవర్తనకు భగవంతుడు తగిన శిక్ష విధించాడని కనువిప్పు కలిగింది సాధువుకి. సన్యాసి పాదాలు పట్టుకొని, మహాత్మా, మీరు సాక్షాత్తు మానవ రూపం ఎత్తిన శ్రీమన్నారాయణులు. నా అహంకారమే నన్ను శిక్షించింది. మీరు నా గర్వాన్ని పోగొట్టి నాకు కనువిప్పు కలిగించిన కరుణామూర్తి. నన్ను క్షమించండి అని గద్గద స్వరంతో ప్రార్థించాడు. తనకు తిట్లు సన్మానాలతో నిమిత్తం లేదని, అయితే తను వారు పరాయి వారు అనే భేదాలు పాటించక ప్రతి వారిని ఆదరించి చూడమని హితవు చెప్పాడు.
దగ్గరలో ఉన్న ఒక ఆకును తీసుకొని వచ్చి ఆ సాధువుకు ఇచ్చిన తేలు కుట్టిన చోట ఆ ఆకును రుద్దమని చెప్పాడు. సన్యాసి చెప్పినట్టు చేశాడు సాధువు. అతని బాధ వెంటనే తగ్గిపోయింది. అందుకు సాధువు సంభ్రమాశ్చర్యాలతో సన్యాసికి తిరిగి నమస్కరించాడు. సాధువు వీడుకోలు పలికి ముందుకు వెళ్ళాడు సన్యాసి. దారిలో కొంతకాలం ఆగి ఒక చోట నిలబడి అంతర్ముఖుడై తపస్సు చేసుకున్నాడు. అక్కడి నుండి మిస్రాక్ అనే ప్రదేశం చేరుకున్నాడు. ఒక దూని వెలిగించి మంట దగ్గర నిలబడి తపస్సు చేసుకోసాగాడు. ఒక రోజు ఒక గ్రామవాసి చనిపోతున్న తన పిల్లవాడిని ఎత్తుకొని ఏడుస్తూ, మహాత్మా, మృత్యుముఖంలో ఉన్న నా బాలుడికి ఏదైనా ఉపచారం చేసి పసివాడి ప్రాణాలను కాపాడండి ప్రభు అంటూ ఆర్తితో అర్థించాడు. దూనిలో ఉన్న బూడిదను తీసి పిల్లవాడిపై చల్లమన్నాడు సన్యాసి. సన్యాసి చెప్పినట్టుగా చేశాడు తండ్రి. బాలుడు వెంటనే కోలుకున్నాడు. పిల్లవాడి తండ్రి అతని సహచరుడు సన్యాసికి ప్రణామాలు అర్పించి వారిని దారిన వారు వెళ్ళిపోయారు. అంతలో కొందరు ప్రజలు సన్యాసిని సమీపించి, స్వామి, ఇక్కడ బ్రహ్మచారి అనే ఒక బ్రాహ్మణ యువకుడు ఒకడు ఉన్నాడు. అతడు చాలా కాలం నుంచి గాయత్రి మంత్రజపం చేస్తూ కొన్ని శక్తులు సంపాదించాడు. అతడు తరచూ అమాయక ప్రజలను ఏ కారణం లేకుండా శపిస్తూ ఉంటాడు. అతడు అన్నది అక్షరాలా జరుగుతూ ఉంటుంది. ఏ పాపం ఎరుగని అమాయకులను అతని బారి నుండి తమను తప్పించాలి అని మొరపెట్టుకున్నాడు. సన్యాసి వారి ఆవేదనను అర్థం చేసుకున్నాడు. ఆయన బ్రహ్మచారికి గుణపాఠం చెప్పాలనుకున్నారు. వారందరినీ వెంట పెట్టుకుని బ్రహ్మచారి దగ్గరికి వెళ్ళి, చూడు బ్రహ్మచారి, నువ్వు అకారణంగా అమాయక ప్రజలను శపిస్తూ పరమ పవిత్రమైన గాయత్రి మంత్రాన్ని ఎందుకు దుర్వినియోగం చేస్తున్నావు? చూస్తావా, నేను శపించానంటే నువ్వు తక్షణమే ప్రాణం విడిచిపెడతావు అని బ్రహ్మచారిని హెచ్చరించాడు. తాను ఏమాత్రం తల తలబిరుసుగా ప్రవర్తించినా సర్వనాశనం అయిపోతానని గ్రహించాడు బ్రహ్మచారి. అప్పుడు సన్యాసి ముఖం ప్రజ్వలిస్తున్న ప్రళయాగ్ని వలె, ఆయన నేత్రాలు రెట్టింపు శక్తితో ఉన్న పాలాక్షుని మూడవ నేత్రం వలె బ్రహ్మచారికి గోచరిస్తున్నాయి. బ్రహ్మచారి గజగజ వణికిపోయాడు. చటుక్కున సన్యాసి పాదాలు పట్టుకొని, స్వామి, యతి రూపంలో ఉన్న విరాట్టులు మీరు. మీ పాదస్పర్శ మాత్రానే నాకు జ్ఞానోదయమైంది. నా అజ్ఞానం మబ్బు విడిపోయినట్టు విడిపోయింది. మీ ఆజ్ఞ నేను తప్పక శిరసావిస్తాను. నాకు బుద్ధి వచ్చింది. నా తప్పు నేను తెలుసుకున్నాను. దయచేసి నన్ను శపించకండి. ఈ మీకు ఇవే నా నమస్కారాలు. మీ పాదాల సాక్షిగా చెప్తున్నాను. నా శక్తులను ఇకపై నుండి దుర్వినియోగం చేయను. ఈ రోజు నుండి ఎవరిని శపించను. సాత్వికంగా ప్రవర్తిస్తాను. మీరు నాకు తండ్రి, గురువు అన్ని విమ్ర వినమ్రుడై విన్నవించారు. బ్రహ్మచారిలో కలిగిన పరివర్తనకు సంతోషించాడు సన్యాసి. మిశ్రాకు విడిచి ముందుకు వెళ్ళిపోయాడు. ఒక ఏకాంత దేశంలో నిలబడి సన్యాసి ప్రణవ జపం చేస్తున్నాడు. ఒకటి రెండు రోజులు గడిచాయి. మాలనాది వెంట నడు నడుపు నడువు ఫిల్ బిత్ చేరుకో. అక్కడ నివసిస్తున్న అఘోరి మహాత్ముని కలుసుకో. అటుపై రీతా సాహెబ్ వెళ్ళు. రీతా సాహెబ్ లో గురునానక్ మహారాజు నీకు దర్శనం ఇస్తాడు అని ఆకాశవాణి పలుకులు వినిపించాయి.
ఆకాశవాణి పలుకులు విని ఆనందపరవశుడయ్యాడు సన్యాసి. ప్రణవ జపం చేస్తూ మాలా నది తీరాన నడుస్తున్న విష్ణుదాసుకు దారిలో ఒక సాధువు తారసపడ్డాడు. సాధువు ఒక బండరాతిపై కూర్చున్నాడు. సాధువును సమీపించి, మహాత్మా, ఈ చుట్టుపక్కల ఎవరైనా అఘోరి సన్యాసుడు నివసిస్తున్నాడా అని అడిగాడు. సాధువు అఘోరి సన్యాసి నివసించే గుహను విష్ణుదాసుకు చూపించి తన యథాస్థానానికి చేరుకున్నాడు. గుహ చాలా ఎత్తుగాను విశాలంగానూ ఉంది. ఎత్తి ఉంచిన సన్యాసి ఎడమ చేతికి తగి తగిలినంత ఉపరితలం కలిగింది గుహ. అందులో ఉండి ఏడు సంవత్సరాలు తపస్సు చేయాలని సంకల్పించారు. గుహ ఖాళీగా ఉందా లేక అందులో ఏమై ఎవరైనా ఉన్నారా అన్న ఆలోచనతో అటు ఇటు చూస్తున్నాడు. ఇంతలో గుహ చెరువులో ఉన్న దట్టంగా పెరిగిన వెదురు పొదలో నుంచి, మహాత్మా స్వాగతం, మీరు చూడాలని వచ్చిన అఘోరి సన్యాసిని నేనే. ఆకాశవాణి పలుకులు విని మీరు ఇక్కడికి వచ్చారు, చాలా సంతోషం, రండి రండి అంటూ పొదలో నుంచి అఘోరి ఆ మహాత్ముని బయటకు వచ్చారు. కొన్ని పండ్లు సన్యాసికి ఇచ్చాడు. అఘోరి అతిథి మర్యాదలకు సంతోషించాడు సన్యాసి. మహాత్మా, నాదొక మనవి. ఈ గుహ నా నా తపస్సుకు అనుకూలంగా ఎత్తుగా విశాలంగా ఉంది. ఇందులో ఏడు సంవత్సరాలు నేను తపస్సు చేసుకోవడానికి అనుమతించగలరా అని సన్యాసిని అఘోర సాధువుకు విన్నవించుకున్నాడు. తప్పకుండా, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నేను ఈ పొదలో ఉండగలను. మీ ఇష్టం వచ్చినంత కాలం యథేచ్ఛగా గురువు గుహలో ఉండి తపస్సు చేసుకోవచ్చని బదులిచ్చాడు అఘోరి. ఆదరణతో నిండిన అఘోరి మాటలకు సంతోషించాడు సన్యాసి. ఏ ఆటంకం లేకుండా ఏకదాటిగా కమండలం ముందుంచుకుని ఏడు సంవత్సరాలు తపస్సు చేసుకున్నాడు. జాగ్రత్త అవస్థ వచ్చినప్పుడు అఘోరి సన్యాసితో అప్పుడప్పుడు సంభాషిస్తూ ఉండేవాడు. ఏడు సంవత్సరాల తపస్సు కాలం పూర్తయ్యాగా అఘోరి మహాత్మునికి ధన్యవాదాలు అర్పించి రీతా సాహెబ్కు వైపు వెళ్ళిపోయాడు. ప్రణవ జపం చేస్తూ ప్రయాణాన్ని సన్యాసినికి దారిలో ఒక నది అడ్డు అడ్డు వచ్చింది. నది పర్వలు తొక్కుతూ ప్రవహిస్తుంది. నది దాటడానికి అక్కడ నావలు లేవు. జగద్రక్షుడైన కృష్ణ భగవానుడే తనకు రక్ష అని భావించి మనసులో పరమాత్మను ధ్యానిస్తూ నదిలో నడవడం మొదలు పెట్టాడు సన్యాసి. అలా నదిలో నడుస్తూ ఉండగా మధ్యలో ఒక ముసలి ఒకటి ఆయనకు ఎదురెళ్ళింది. ఒక్కసారి బిగ్గరగా ఓం అని ఉచ్చరించాడు. మొసలి అదిరిపడిపోయి దూరంగా పారిపోయింది. ప్రణవోచ్చారణే నావగా భావించి అవలీలగా నదిని దాటాడు. నది ఒడ్డున ఉన్న రీతా సాహెబ్ పర్వతాన్ని అధిరోహించాడు. గిరిశిఖరంపై గురునానక్ సంబంధించిన ఒక వృక్షాన్ని చూశాడు. ఆ చెట్టు కింద గురునానక్ మహారాజ్ తపస్సు చేశారు. అందుకని సిక్కులందరూ ఆ వృక్షాన్ని పూజిస్తారు. విష్ణుదాసు కూడా భక్తిభావంతో పురాతనమైన ఆ పవిత్ర వృక్షానికి ప్రదక్షిణలు చేశాడు. చెట్టుపై ఉన్న కొన్ని పండ్లు కోసుకొని వాటిని ప్రసాదంగా స్వీకరించాడు. ఆ చెట్టులో ఒక విశేషం ఉంది. చెట్టు కాసిన పండ్లు చేదుగా ఉంటాయి, కానీ ఒక కొమ్మ ఉన్న పండ్లు మాత్రం తీయగా ఉంటాయి. గురునానక్ మహారాజా ఆ ఒక్క కొమ్మకు కాసే పండ్లను మాత్రమే త తన మహిమ చేత భక్తుల ఉపయోగం కోసం మధుర ఫలాలుగా మార్చారు. గురునానక్ మహారాజుకు సంబంధించిన మరొక వృక్షాన్ని చూశాడు. అది ఒక అత్తి చెట్టు. ఆ చెట్టు కింద నిలబడి తదేక దీక్షతో ఎనిమిది సంవత్సరాలు తపస్సు చేశాడు. తపస్సు కాలం పూర్తవబోతూ ఉండగా సన్యాసి ముందు మానవ రూపంలో సాక్షాత్కరించాడు నానక్. సన్యాసి ఆనందానికి అవధులు లేవు. గద్దద్ద స్వరంతో, ధన్యోస్మి గురు మహారాజ్, ధన్యోస్మి, ఈ రూపంలో నాకు దర్శనమిచ్చిన నన్ను పునీతుని చేశారు. ఈ దీనుని కనికరించి తమ శిష్యుడిగా స్వీకరించండి ప్రభు అని ప్రార్థించాడు. వత్స, నేను నీ గురువును, నిన్ను ఎప్పుడో నా శిష్యుడిగా అంగీకరించాను. అయితే లోకరీతిని అనుసరించి నువ్వు మానవ గురువును ఆశ్రయించి సన్యాసం స్వీకరించాలని ప్రత్యుత్తరం ఇచ్చారు గురునానక్. అయితే ప్రభు, నేను వెళ్ళి మాస్రాంజీని ఆశ్రయించి నాకు దీక్ష ఇవ్వమని అర్థిస్తానని విన్నవించాడు సన్యాసి. సరే, అలాగే చెయ్యి. నేను శ్రద్ధగా చెప్పింది శ్రద్ధగా విను, నా ఆజ్ఞల్లో అమలుపరచు. నువ్వు వజ్రభూమికి వెళ్ళి అక్కడ స్థిరపడు. నేటి నుంచి కృష్ణనామం జపిస్తూ ఉండు. నువ్వు వజ్రభూమిలో స్థిరపడిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ నీకు అక్కడ దర్శనమిస్తాడు అని చెప్పి అంతర్ధానమయ్యాడు గురునానక్ మహారాజ్. తన తపస్సు ఫలించిందని అంతులేని ఆనందంతో ఉప్పొంగిపోయాడు సన్యాసి. రీతా సహాయ పర్వతాన్ని విడిచి వజ్రభూమికి అలవల అలవాలమైన బృందావనం వైపు ప్రయాణం సాగించాడు. ఇరవై రెండవ అధ్యాయము, బృందావన యాత్ర. రేపు తెలుసుకుందాం masters. Thank you, thank you very much.